Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
అందరికీ నమస్కారం. ఇవాళ National Cancer Awareness Day. ఆ, క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది మనం గత ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున మనం క్యాన్సర్ అనేది ఆ, మనం ఎలా దానికి భయపడకుండా ఉండటానికి దానికి కావాల్సిన పరీక్షలన్నీ మనం గవర్నమెంట్ ఇంటింటికి వచ్చి చేస్తూ ఉంది. దాన్ని ఉద్దేశించి ఎవరు క్యాన్సర్ అనే జబ్బు పెద్ద జబ్బుగా తీసుకోకుండా, భయపడకుండా ఇంటింటికి వచ్చినప్పుడు క్యాన్సర్ పరీక్షలు చేయించుకోండి. అలాగే క్యాన్సర్ రాకుండా ఉండాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మందు తాగకుండా ఉండటం, సరైన ఆహారం తీసుకోవటం, మనం రోజు ఫిజికల్ యాక్టివిటీ చేయటం, రేడియేషన్కి దూరంగా ఉండటం, ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఈ అవగాహన అనేది మనం ప్రజల్లోకి తీసుకెళ్తే వాళ్ళు క్యాన్సర్ జబ్బు అనేది ఆ, చిన్న జబ్బు అన ఆ, చూసుకొని ఈజీగా పరీక్షలు అనేది ఆ, చేసుకుంటూ ఉంటారు. అలాగే గవర్నమెంట్ ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి ఇంటి దగ్గరే వాళ్ళని సస్పెక్ట్గా గుర్తించి పెద్ద హాస్పిటల్కి పంపి అది గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తూ ఉంటారు. సో ఈ జాగ్రత్తలన్నీ, ఈ స్క్రీనింగ్స్ అన్నీ ఇక్కడ మనం చేస్తూ ఉంటాం. సో దీని గురించి మనం అవేర్నెస్గా ఇవాళ నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డేగా జరుపుతున్నాం. Thank you.